సార్ నమస్తే.
నమస్తే.
ఫిల్మ్ ఇండస్ట్రీ మరోసారి బంద్ బాట పట్టింది. అంటే సినీ కార్మికులు ఈ బంద్కు పిలిపించారు. అంటే గత కొన్ని రోజులుగా కూడా దీని గురించి చర్చలు జరుగుతున్నాయి. అయితే వీళ్ళు మాత్రం నిర్మాతలు అయితే మేము వాళ్ళకి కావాల్సినటువంటిగా అనుకూలంగానే వేతనాలు పెంచామని చెప్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం అసంతృప్తితో ఉన్నారు. బంద్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రోజు నుంచి బంద్ అని పిలిపించారు. ప్రస్తుతం అయితే అత్యవసర సమావేశం ఫిల్మ్ ఛాంబర్లో జరుగుతుంది అంటున్నారు. అసలు ఎందుకు ఈ బంద్ బాట పట్టారు? ఇండస్ట్రీ ఎటువైపు వెళ్తుంది? దీని గురించి మీరు ఏం చెప్తారు?
యా, ఈరోజు మార్నింగ్ నుంచి తెలుగు ఇండస్ట్రీ స్తంభించిపోయింది. చాలా మంది ప్రొడ్యూసర్లు తమ సినిమాలకి పూజలు ఈరోజు పెట్టుకున్నారు. కానీ ఆ పూజలు కూడా ఆపేశారు. ఎందుకంటే మనకి సినిమా అనేది ప్రధానంగా 24 క్రాఫ్ట్లలో పనిచేసే వీళ్ళ మీద, ఈ కార్మికుల మీద, సినీ కార్మికుల మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు లేకుండా ఏమీ చేయలేరు ఎవరు కూడా. కెమెరా కావాలంటే కెమెరా అసిస్టెంట్ కావాలి, ఫోకస్ పుల్లర్ కావాలి. సో అలాగా ప్రతిదానికి art department, costume department, makeup department, production department, food పెట్టాలి. ఇలాగ అన్నీ ఈ కార్మికుల మీదనే సినిమా ఆధారపడింది. హీరోలు ఎంత పొడుంగులైనా, ఎంత ఇంటర్నేషనల్ స్టార్లైనా వీళ్ళు లేకుండా ఒక్క రోజు కూడా షూటింగ్ ఒక 5 నిమిషాలు కూడా జరిగే ప్రసక్తే లేదు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే కార్మికులు సమ్మె చేస్తున్నారు. దీనివల్ల ఆల్రెడీ దాదాపు ఒక 30 సినిమాలు ఆగిపోయినట్టుగా చెప్తున్నారు. ఇందులో మనకు డ్రాగన్ ఉంది, షూటింగ్ జరుగుతుంది ఆల్రెడీ డ్రాగన్, రాజాసాబ్ ఉంది, ప్రభాస్ది, అఖండ 2 బాలకృష్ణది ఉంది, మెగా 157 చిరంజీవిది ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ పవన్ కళ్యాణ్ ఉంది, ఆంధ్ర కింగ్ రామ్ పోతినేనిది ఉంది. ఇలాగా చాలా సినిమాలు మొత్తం మీడియం రేంజ్ చిన్నవి అన్ని కలుపుకుంటే ఒక 30 సినిమాలు రన్నింగ్ లో ఉన్నాయి. ఈ 30 సినిమాలు ఆగిపోయినాయి. ఒక్క రోజు ఆగిపోయినా కూడా ప్రొడ్యూసర్కి మామూలుగా ఉండదు వ్యవహారం. ఎందుకంటే అక్కడ లొకేషన్లు క్యాన్సిల్ అవుతాయి, వీళ్ళ డేట్లు మళ్ళీ కాంబినేషన్ సెట్ చేయాలి. కాంబినేషన్ సెట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఏవి చిన్న సినిమా అనుకోండి కొద్దిగా పర్వాలేదు, ఎవరు పెద్దగా ఆర్టిస్టులు ఉండరు కాబట్టి. పెద్ద ఆర్టిస్టులు ఉన్న కాంబినేషన్ సెట్ చేయడం అంటే మళ్ళీ అదే లొకేషన్లో అదే కాంబినేషన్ అంటే మళ్ళీ ఎప్పుడు అవుతుందో. ఒక్కోసారి కాంబినేషన్ సెట్ చేయకనే చాలా సినిమాలు ఆగిపోయినవి కూడా ఉన్నాయి మనకి. సో అలాగా ఇప్పుడు వీళ్ళు బంద్కి సడన్ గా ఇలా పిలిపించేయడం అనేది ప్రొడ్యూసర్లు తట్టుకోలేకపోతున్నారు. అసలు ఏం జరిగింది అనేది చూస్తే మనకి మామూలుగా ఈ కార్మికులకు సంబంధించి ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనే ఒక సంస్థ ఉంటుంది. ఈ సంస్థ సమావేశమైంది. సమావేశం అయ్యి మనకి మన రెమ్యునరేషన్లు పెరిగి 3 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళకి ఒకసారి అగ్రిమెంట్ జరుగుతుంది. సో 3 ఏళ్ళు అయింది కాబట్టి ఇప్పుడు 3 ఏళ్ళకి 30% రెమ్యునరేషన్లు పెరగాలి. అంటే ఎవ్రీ ఇయర్ 10%, 30% పెరగాలి కాబట్టి వాళ్ళే పెంచేసుకున్నారు. వాళ్ళు కలిసి పెంచేసుకొని వాళ్ళే ఒక అల్టిమేటం ఇచ్చారు. ఏమిచ్చారంటే ప్రొడ్యూసర్లు మనకి ఒక దాని ఏమంటారు కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వాలి. ఏమని, మీరు పెంచిన జీతాల్ని మేము ఇస్తాము, వేజెస్ని మేము ఇస్తాము అని కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తేనే షూటింగ్కి హాజరవ్వాలి. కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వకపోతే ఎవరు కూడా షూటింగ్కి హాజరవ్వకండి అని వాళ్ళు డిక్లేర్ చేసేసారు నిన్న.
ఫెడరేషన్.
అయితే ఫిలిం ఛాంబర్ ఏం చెప్పిందంటే ఇది ఎలా సాధ్యమో, మీరు మాతో మాట్లాడాలి ఫిలిం ఛాంబర్లో. ఇప్పుడు ఇండివిజువల్గా ప్రొడ్యూసర్ ఒకటిస్తాడు ఒకటివ్వడు, మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతే అరాచకంగా ఉంటుంది ఇది. అట్ట కాకుండా మీరు మాతో మాట్లాడి మేము దీన్ని డిస్కస్ చేసి ఎక్కడైనా తగ్గించుకోవచ్చా, ఇక్కడ ఒకవేళ పేమెంట్లు 30% పెరిగితే ఓకే అనుకుంటే ఆ పేమెంట్ మోడ్ ఆఫ్ పేమెంట్ ఏ రోజుకి ఆ రోజు ఇవ్వాల్సిందేనా, లేకపోతే షెడ్యూల్ షెడ్యూల్ ఇవ్వచ్చా, ఇవన్నీ డిస్కస్ చేయాలి. ఇక్కడ అనేక రకాల ప్రొడ్యూసర్లు ఉంటారు. పెద్ద ప్రొడ్యూసర్లకి ఇది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ మిడ్ రేంజ్ చిన్న ప్రొడ్యూసర్లు ఖచ్చితంగా 30% వీళ్ళకి పెరగడం అనేది వాళ్ళకి ఇబ్బంది. సో అవన్నీ కూడా డిస్కస్ చేయాలి కదా అనేది వాళ్ళు చెప్తున్నారు. అందుకని వాళ్ళు ఏమన్నారంటే ప్రొడ్యూసర్లకి వాళ్ళు ఒక ఆదేశం జారీ చేశారు. అదేంటంటే మీరు ఎవరు కూడా ఇండిపెండెంట్గా ఈ బైండ్ ఓవర్ లెటర్ లేకపోతే కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వకండి, మేము డిస్కస్ చేస్తాము, ఈ రోజు మీటింగ్ పెట్టామని వాళ్ళు డిక్లేర్ చేశారు. ఇది తేలే వరకు మేము వెళ్ళమనేది వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఈజీగా ఒక సైడ్ తీసుకునేస్తారు. కొంతమంది ఏం చెప్తున్నారు, కార్మికులు పొట్టగొట్టకండి, మీరు కార్మికులు పెంచడం న్యాయమే కదా, హీరోలు వందల కోట్లు తీసుకుంటున్నారు కదా అంటున్నారు. కరెక్ట్, అది ఆర్గ్యుమెంట్ 100% కరెక్ట్. కానీ ఇక్కడ పెద్ద సినిమాలు ఎప్పుడైనా సంవత్సరంలో ఎన్ని వస్తాయి, 20-30 కంటే రావు. 150 సినిమాలు మినిమం రిలీజ్ అవుతాయి. మ్యాక్సిమం సినిమాలు మిడ్ రేంజ్, లో బడ్జెట్ సినిమాలే ఎక్కువ వస్తాయి. వాళ్ళకి 30% పెంచడం అంటే 1 కోటి రూపాయల సినిమా తీయాలనుకున్న ఒక నిర్మాతకి సడన్ గా 30% పెరిగితే అతని బడ్జెట్ పెరిగిపోతుంది. మినిమం కోటి అనేది 1,10,00,000, 1,20,00,000 అయిపోతుంది. దాంతో అతనికి ఇబ్బంది అయిపోతుంది. సో అతను సినిమాలు తీయలేకపోతాడు. సో అది ఇబ్బంది, దాన్ని కూడా డిస్కస్ చేయాలి కదా. ఇప్పుడు 10% పర్ ఇయర్ పెంచడం అంటే మిగతా ఫీల్డ్స్లో ఇలా పెరుగుతున్నాయా, మిగతా కూలీలు కానీ లేకపోతే మిగతా జీతాలు కానీ 10% ఎవ్రీ ఇయర్ పెంచుతున్నారా, ఫర్ ఎగ్జాంపుల్ జర్నలిస్టులు ఉన్నారు, జర్నలిస్టులకి ఎవ్రీ ఇయర్ 10% పెరుగుతా ఉందా? లేదు కదా. అట్లా చాలా ఫీల్డ్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకంతా పెరుగుతా ఉందా అనేది ఒకటి. రెండోది, మామూలుగా జీతాలు ఎవరు పెంచుతారు? యాజమాన్యం పెంచుతుంది. ఇక్కడేమో కార్మికులే పెంచేసుకొని మేము పెంచాం కాబట్టి నువ్వు మమ్మల్ని పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే మేము సినిమాలను ఆపేస్తా ఉంటాం. వేరే వాళ్ళని కూడా పెట్టుకొని వీళ్ళు. ఈ ప్రాబ్లం ఏంటంటే చిన్న చిన్న నిర్మాత తనకు నచ్చిన ఎవరినో పెట్టుకుంటే వీళ్ళు వచ్చి గొడవ చేస్తే ఆపిచ్చేస్తారు దాన్ని. ఇది ఓన్లీ సినిమా ఇండస్ట్రీకే ఉంటుంది అనమాట, ఇది మిగతా వాళ్ళు లేదు. ఇప్పుడు ఒక బిల్డింగ్ కడుతున్నాడు, అక్కడ కూలీలు ఒక 100 మంది పనిచేస్తారు, వాళ్ళ శాలరీలు ఎవరు ఫిక్స్ చేస్తారు? బిల్డింగ్ ఓనర్ ఫిక్స్ చేస్తాడు. ఒకవేళ నాకు 200 నాకు చాలదు ఈరోజు, నాకు 500 ఇస్తున్నాను అనుకో ఫర్ ఎగ్జాంపుల్ కూలీకి, నాకు 1000 రూపాయలు కావాలన్నాడు అనుకో, నువ్వు అవసరం లేదనేసి 500 దొరికేవాడిని పెట్టుకుంటారు. సినిమా ఇండస్ట్రీలో అట్లా లేదు. దీనికి కారణం వీళ్ళ వైపు నుంచి చెప్పేది ఏంటంటే, మాకు రెగ్యులర్గా పని ఉండదు, మాకు వచ్చినప్పుడు మాకు సంవత్సరం అంతా వర్క్ ఉండదు, మేము ఎలా బతకాలనేది వీళ్ళ పాయింట్. ఈ రెండు కూడా కరెక్టే, కానీ ఇది అంత సింపుల్ ప్రాబ్లం, ఒక పక్క నిలబడి మాట్లాడే అంత ఈజీ అయితే కాదు ఇది. ఎందుకంటే పెద్ద ప్రొడ్యూసర్ల విషయంలో ఇది ఓకే, ఇబ్బంది లేదు. సో దీన్ని డివైడ్ చేసి పెద్ద ప్రొడ్యూసర్లకైతే ఇంత తీసుకోండి ఇబ్బంది లేదు, చిన్న ప్రొడ్యూసర్లకి కన్సిడర్ చేయండి అని చెప్పాలి. అవి చెప్పే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఎందుకంటే వీళ్ళు ఒప్పుకోరు అనమాట అట్లా దానికి. సో అది ప్రాబ్లం అనమాట. సో దానివల్ల వీళ్ళు ఇప్పుడు గొడవలు చేస్తున్నారు. దీంతో ఏంటంటే నిత్యం ఘర్షణలు వస్తాయి. పైగా ఏ రోజు పేమెంట్ ఆ రోజు ఇవ్వాలనేది కూడా ఇప్పుడు తీర్మానం చేశారు వాళ్ళు. ఏ రోజు పేరోజు ఆ రోజు పెద్ద ప్రొడ్యూసర్లు ఇవ్వగలుగుతారు, కానీ చిన్న ప్రొడ్యూసర్లు ఇవ్వలేరు వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు. సో అది ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎందుకంటే ఒక షెడ్యూల్ ఉంటుంది, రేపు ఎల్లుండి మళ్ళీ అంత పనులు ఉంటాయి, ఆ రోజుకి ఆ రోజు పని చేసుకుని నువ్వు వెళ్ళిపోవు కదా, షెడ్యూల్ అంతా పని చేస్తావు, టోటల్గా ఉంటుంది కదా ఇవ్వాలని. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే చిన్న సినిమా నిర్మాతలనేమో బ్లాక్మెయిల్ చేస్తారు, కొత్త సినిమాలు డిఫరెంట్ సినిమాలు ఎలా వస్తాయి ఇలాంటి నేపథ్యంలో అనేది ప్రశ్న. నేను ఒక డిఫరెంట్ సినిమా తక్కువలో చేయాలనుకుంటున్నాను, నా ఫ్రెండ్స్ దగ్గర క్రౌడ్ ఫండింగ్ తయారు చేసి ఒక చిన్న సినిమా తీయాలనుకుంటున్నాను. వీళ్ళేందంటే యూనియన్ వాళ్ళే తీసుకోవాలి. ఇప్పుడు కెమెరా అసిస్టెంట్లు మళ్ళీ కూడా రూల్ ఏంది, ఇద్దరిని పెట్టుకోవాలి కంపల్సరీ, ఒక్కరిని పెట్టుకుంటా ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, ఇద్దరిని పెట్టుకోమంటారు. నాకు ఇద్దరు అవసరం లేదురా బాబు అంటే వినరు వాళ్ళు. నీకు అవసరం లేకపోతే మా యూనియన్ రూల్ సార్ అంటారు. స్టంట్ ఉంది, ఒక స్టంట్ ఏర్పాటు చేసాం, స్టంట్ మెన్ 10 మంది ఉండాలి, 10 మందిని పెట్టుకోమంటారు వాళ్ళు. మాకు 10 మంది అవసరం లేదంటే వినరు వాళ్ళు, కుదరదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ చిన్న నిర్మాతలకు ఉన్నాయి. సో మనం వీటన్నిటినీ కన్సిడర్ చేసుకొని దీన్ని ఎలా సాల్వ్ చేయాలనేది ఉండాలి తప్ప, మాకు మేము 30% పెంచుకున్నాం మీరు ఇస్తారా?